ఉద్యమకారుల వేదిక నూతన కమిటీకి శుభాకాంక్షలు. మొదటిసారి బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేస్తున్న ఈ సమావేశంలో పాల్గొన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి మా కమిటీ తరపున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, పెద్దలారా, ఈ తెలుగు నేలపైన దండోరా ఉద్యమం తెలియని వ్యక్తి లేరు. మాదిగ దండోరా ఉద్యమం చేసిన పోరాటం తెలియని నాయకుడు ఈ తెలుగు నేలపైన లేరు. కాబట్టి 40 సంవత్సరాల మాదిగ దండోరా ఉద్యమం ఈరోజు విజయాన్ని సాధించింది. వర్గీకరణ అనేటటువంటి ప్రధాన డిమాండ్ను ఈరోజు ముద్దాడినాం. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వర్గీకరణ ఉద్యమంలో మొదటి నుంచి ఇప్పటి వరకు చివరి వరకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారు ప్రధానమంత్రి అయినా, అదేవిధంగా కేంద్ర మంత్రులైనా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ముఖ్యమంత్రులు అయినా, అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు, విద్యార్థి సంఘాలకు, మేధావులకు, ప్రొఫెసర్లకు, ప్రధానంగా మీడియాకు అందరికి కూడా మేము పేరు పేరున ఉద్యమకారుల నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వర్గీకరణ విజయం సాధించాం. ఈ వర్గీకరణ విజయంలో ఎంతో మంది త్యాగం ఉంది, ఎంతో మంది కష్టం ఉంది, ఎంతో మంది త్యాగాల ఫలితమే ఈరోజు వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో మనం మొదటగా సాధించుకున్నాం. సాధించుకున్న వర్గీకరణ ఏదైతే పొన్నాల సుందర్ మాదిగా, దామోదర్ మాదిగా, మహేష్ మాదిగా, దామోదర్ మాదిగా, భారతి మాదిగా, తెల్లబండ రవి, మీరా సాహెబు ఎవరైతే వర్గీకరణ ఉద్యమం కోసం వాళ్ళ ప్రాణాలను త్యాగం చేశారో ఆ అమరవీరులకు వర్గీకరణ విజయాన్ని ముందుగా వాళ్ళకు మేము అంకితం ఇస్తా ఉన్నాం. వారిని కన్న తల్లిదండ్రుల పాదాలకు ఈ సందర్భంగా మేము వాళ్ళ పాదాలకు దండం పెట్టుకుంటా ఉన్నాం. ఈరోజు వర్గీకరణ విషయంలో ఒకవైపు అమరుల త్యాగం ఉంటే ఇంకొక వైపు ఉద్యమకారుల త్యాగాలు ఉన్నాయి. మనకు స్పష్టంగా మనం అందరం చూశాం. ఒకవైపు తెలంగాణ ఉద్యమాన్ని చూశాం, ఇంకొక వైపు వర్గీకరణ ఉద్యమాన్ని చూశాం. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు సంపన్న కులాలు అందులో పాల్గొన్నాయి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాం. ఇంకొక వైపు వర్గీకరణ ఉద్యమాన్ని చూస్తే వర్గీకరణ ఉద్యమంలో మాదిగలు, మాదిగ ఉపకులాలు రోడ్డు మీదకి ఎక్కి ధర్నాలు చేసి, రాస్తారోకాలు చేసి, పెద్ద పెద్ద భారీ బహిరంగ సభలు పెట్టి కూటికి లేకున్నా పేదరికంలో ఉన్న డిమాండ్ కోసం వీళ్ళందరూ ముందుకు వచ్చేసి మాదిగ జాతి మొత్తం ఉద్యమం చేసింది.
ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాం, వర్గీకరణ సాధించాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసాం, నిన్ననే రాష్ట్ర గవర్నర్ గారు వారి యొక్క ఆమోద ముద్ర అనేది వర్గీకరణ బిల్లు పైన వేసి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపారు. వారికి కూడా మేము ఈ సందర్భంగా వేదిక నుంచి గవర్నర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు వర్గీకరణ అయిపోయింది. ఈ వర్గీకరణ అయిపోయిన తర్వాత మనకు స్పష్టంగా అమరవీరుల కుటుంబాలు కనిపిస్తా ఉన్నాయి. ఈ ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో, ఎవరి మీద అయితే కేసులు ఉన్నాయో, ఎవరైతే కుటుంబాలు చిన్న భిన్నమైనాయో వారి కుటుంబాలు ఈరోజు మనకు స్పష్టంగా చిన్న భిన్నంగా అగమ్య గోచరంగా వాళ్ళు ఉన్నారు. మనం చూసాం, తెలంగాణ రాష్ట్రం కోసం ఎవరైతే పోరాటం చేశారో తెలంగాణ రాష్ట్రం రాగానే వాళ్ళ పైన కేసులు ఎత్తేస్తామని చెప్పేసి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం చెప్పింది. చెప్పడమే కాదు, తెలంగాణ ఉద్యమ కాలంలో ఉన్నటువంటి కేసులను దశల వారీగా 2014లో, 2015లో, 2016లో, 2017 వరకు కూడా దశల వారీగా కేసులు ఎత్తేసుకుంటూ తెలంగాణ ఉద్యమకారుల మీద కేసులు ఎత్తేశారు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదే విధంగా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారుల పైన ఏ విధంగా కేసులు ఎత్తేశారో, ఇప్పుడు వర్గీకరణ అయింది కదా రాష్ట్రంలో, వర్గీకరణ ఉన్నటువంటి ఈ ఉద్యమకారుల పైన వేల మంది తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో వేల మంది పైన ఈ ఉద్యమకారుల పైన కేసులు ఉన్నాయి. మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, తెలంగాణ ఉద్యమకారుల కేసు ఎట్లా ఎత్తేశారో వర్గీకరణ ఉద్యమకారుల పైన వెంటనే బేషరత్తుగా ఆ కేసు ఎత్తని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు ప్రజాపాలన పేరుతోటి ముఖ్యమంత్రి గారు ఒక కాలం పెట్టారు. ఏంది అప్లికేషన్లలో, ప్రజాపాలనలో అప్లికేషన్లో ఏం పెట్టారు? ఎవరైతే తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమంలో పాల్గొన్నారో వారి మీద కేసులు ఉందో ఎఫ్ఐఆర్ నెంబర్ రాయమని చెప్పేసి ఒక కాలం పెట్టారు వాళ్ళు. మేము కూడా అడుగుతా ఉన్నాం, వాళ్ళకి ఎఫ్ఐఆర్ నెంబర్ ఎట్లా ఉందో మాకు కూడా ఉద్యమకారులుగా మా పైన కూడా ఉద్యమకారుల పైన కేసులు ఉన్నాయి, ఇవి మా ఎఫ్ఐఆర్ నెంబర్లు, వేల మంది మీద కేసులు ఉన్నాయి, ఎఫ్ఐఆర్ మా దగ్గర ఉన్నాయి. మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, తెలంగాణ ఉద్యమకారులకు ఏ విధంగానైతే హైదరాబాద్ నగరంలో 250 గజాలు వారికి స్థలం ఇచ్చేసి ఇల్లు కట్టిస్తని చెప్పేసి మీరు ప్రభుత్వం హామీ ఇచ్చిందో, అదేవిధంగా దండోర ఉద్యమకారులు పేదరికంలో ఉన్న వాళ్ళు చాలా అన్యాయంగా ఈరోజు వీళ్ళు గురయ్యారు కాబట్టి దండోర ఉద్యమకారులు కూడా 250 గజాల ఇంటి స్థలం ఇచ్చేసి ఇల్లు నిర్మించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో, ప్రభుత్వ పథకాలు మీన్స్ రేపు రాజు వికాసం కావచ్చు, లేదంటే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏ ప్రభుత్వ పథకం ఉన్నా ఆ ప్రభుత్వ పథకాలలో ఎవరి మీద కేసులు ఉన్నాయో, దండోర ఉద్యమకారులు ఉన్నారో వాళ్లకు ఆ యొక్క పథకాలలో మొదటి ప్రయారిటీ అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే తెలంగాణకు ఈరోజు అమరవీరులకు ఒక చిహ్నం ఉంది, ఒక అడ్రస్ ఉంది, గన్ పార్క్ అని చెప్పేసి మనం పోయి అమరవీరులకు జోహార్ అర్పించుకుని 250 గజాల ఇంటి స్థలం చేసి ఇల్లు నిర్మించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో, ప్రభుత్వ పథకాలు మీన్స్ రేపు రాజీవ్ వికాసం కావచ్చు, లేదంటే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏ ప్రభుత్వ పథకం ఉన్నా ఆ ప్రభుత్వ పథకాలలో ఎవరి మీద కేసులు ఉన్నాయో, దండోర ఉద్యమకారులు ఉన్నారో వాళ్లకు ఆ యొక్క పథకాలలో మొదటి ప్రయారిటీ అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే తెలంగాణకు ఈరోజు అమరవీరులకు ఒక చిహ్నం ఉంది, ఒక అడ్రస్ ఉంది, గన్ పార్క్ అని చెప్పేసి మనం పోయి అమరవీరులకు జోహార్ అర్పించుకుని మనకు గన్ పార్క్ అమరవీరుల స్తూపం ఉంది. అదేవిధంగా ఇది న్యాయమైన డిమాండే కాబట్టి వర్గీకరణ ఉద్యమంలో అమరులు పడినటువంటి అమరవీరులు చాలా మంది ఉన్నారు కాబట్టి వారికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఒక స్మృతి వనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి దీనికోసము ప్రభుత్వాన్ని అడుగుతాం, అన్ని పార్టీలను కలుస్తాం, ఉద్యమకారులందరూ ఏకం చేస్తాం. ఎవరి మీద అయితే కేసులు ఉన్నాయో అందరి కేసులు ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా మేము కలిసి వారందరినీ ఏకం చేసి వారి దగ్గర నుండి ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా సేకరించేసి ప్రభుత్వానికి కూడా మేము మెమోరాండం ఇస్తాం. ఆ విధంగా ముందుకెళ్ళడం కోసం ఈరోజు దండోర ఉద్యమకారుల వేదికను మేము ఏర్పాటు చేసుకుని ముందుకొచ్చాం. వర్గీకరణ అయింది కాబట్టి వీళ్ళకి న్యాయం జరగాలి, అమరవీరుల కుటుంబానికి న్యాయం జరగాలి. అమరవీరుల కుటుంబాల యొక్క తల్లుల గోస ఈరోజు బ్రహ్మాండంగా కనిపిస్తా ఉంది. ఒకరోజు మనం మాట్లాడుకున్నాం, తెలంగాణ అమరవీరుల తల్లుల గోస ఉంది అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం కదా, మరి మాది అమరవీరుల తల్లుల గోస మనకు కనబడతలే అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇంకా వీళ్ళు పేదవాళ్ళు చాలా మంది మహేష్ మాదిగ అయినటువంటి కుటుంబం దగ్గర మనం వెళ్తే కనీసం వాళ్ళకి ఇల్లు లేదు. వాళ్ళ ఇంట్లో మహేష్ మాదిగ ఉన్నటువంటి చిన్న ఫోటో కూడా వాళ్ళకి లేని పరిస్థితిలో మనకు కనిపిస్తా ఉంది. అంటే ఇలాంటి ఒక గొప్ప ఉద్యమము విజయం సాధించింది, అందరి సహకారం ఉంది కాబట్టి ఇంకా సాధించాల్సింది, న్యాయం జరగాల్సింది ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు. వీరి కోసము ఈ దండోర వేదిక మేము ఏర్పాటు చేసి దీనికోసం ముందుకెళ్తాం. అవసరం అనుకుంటే అందరిని మంత్రులను కలుస్తాం, కేంద్ర మంత్రులను కలుస్తాం, అన్ని పార్టీలను కలుస్తాం, అందరినీ ఏకం చేసి స్మృతి వనాన్ని, కేసులను ఈ ఉద్యమకారులకు న్యాయం డిమాండ్ జరిగేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి మీద కేసులు ఉన్నాయో వాళ్ళు ఎఫ్ఐఆర్ నెంబర్లు వాళ్ళ కాడ ఉన్నాయో వాళ్ళ యొక్క ఎఫ్ఐఆర్ కాపీని వాట్సాప్ చేయడం కోసం మేము ఒక నెంబర్ ఇస్తా ఉన్నాం. ఈ సందర్భంగా వేధించండి, ఆ నెంబర్ని మీరు నోట్ చేసుకోవాల్సింది మేము గుర్తు చేస్తా ఉన్నాం. వెంకట్ గల్లా మన జిల్లా వెంకటేష్ మాదిగ, మాదిగ దండోర ఉద్యమకారుల వేదిక అధ్యక్షులు జిల్లా వెంకటేష్ మాదిగ ఫోన్ నెంబర్కి మీ యొక్క ఎఫ్ఐఆర్ నెంబర్ అందరూ కూడా పంపాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఫోన్ నెంబర్ 9441342218. మళ్ళీ ఒకసారి నెంబర్ 9441342218. ఈ నెంబర్కు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులు, దండోర ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క వాట్సాప్ నెంబర్కి మీ యొక్క ఎఫ్ఐఆర్ కాపీని పెడితే మనం సేకరించేసి అందరికీ దీని యొక్క డిమాండ్ వివరించేసి ప్రభుత్వాన్ని కూడా మనం త్వరలోనే కేసు కొట్టే ఉద్యమం చేద్దామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ వేదికలో ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, దీనిని ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో అందరూ కూడా ఈ వేదికలో భాగస్వామ్యం కావాలి. తెలంగాణ ఉద్యమకారులు, దండోర ఉద్యమకారులు అందరూ కూడా ఈ వేదికలో భాగస్వామ్యమై మన పోరాటానికి సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై మాదిగా, జోహార్ మాదిగ అమరవీరులకు.
అటు ప్రభుత్వం, మాదిగ ఉద్యమకారులు, ప్రజా సంఘాలు చేసినటువంటి కృషి ఫలితంగా దేశంలోని మొట్టమొదటిసారి అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ సాకారం చేసినందుకు వారికి మాదిగ జాతి తరఫున మా పాదాభివందనాలు. ఇదే వేదికగా ఫిబ్రవరి 5వ తారీఖున మేము ప్రెస్ మీట్ పెట్టి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలోని మరి ఎంతోమంది అసువులు బాసిన అమరుల త్యాగాలను రేవంత్ రెడ్డి గారు గుర్తించి మాదిగల పక్షంగా మరి మాకు చేసినందుకు ఆ రోజే మేము ఇదే వేదిక మీద కృతజ్ఞత తెలియజేస్తూ ఆనాటి నుంచి వారికి అన్ని గ్రామ గ్రామాలు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, దామోదర్ రాజనరసింహ గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ మా యొక్క అభిమానాన్ని తెలియజేశాం. సరే, ఈ మాదిగ దండోరాలో ఉద్యమం, నిరసనలు, దీక్షలు, యాత్రలు, పాదయాత్రలు, సైకిల్ యాత్రలు అనేక రూపాల్లోని నిరసన తెలిపే క్రమంలోని గత ప్రభుత్వాలు ఉద్యమకారుల మీద అక్రమ కేసులు, అనేక రకాల కేసులు బనాయించారు. మరి రెండు రాష్ట్రాల్లో ఉమ్మడిగా ఉన్నప్పుడు నేను ఆ రోజుల్లో మాదిగ లాయర్స్ ఫెడరేషన్ నేషనల్ స్పోక్స్ మ్యాన్గా ఉన్నా. నా నేతృత్వంలోని నేనే మరి నా పక్కన ఉన్నటువంటి తమ్ముడు లింగస్వామి మీద 10కి మించి కేసులు ఉన్నాయి. ఆయన జైలు పాలయ్యిండు. సికింద్రాబాద్ కోర్టులోని కార్ఖానా పోలీస్ స్టేషను, రాంగోపాల్పేట పోలీస్ స్టేషన్లో కూడా లింగస్వామి గారి మీద కేసులున్నాయి. అలా ఓయూ విద్యార్థుల మీద అనేక మంది మీద కేసులుంటే వాళ్ళందరికీ నేనే బెయిలేసా. వీళ్ళకే కాదు, మాదిగ దండోర సీనియర్ నాయకులందరికీ కూడా నా చేతితో నేనే బెయిల్ వేస్తే తీసుకొచ్చా. మందకృష్ణ మాదిగ గారు కూడా ఆన్ రికార్డ్ అడ్వకేట్ నేనే తీసుకొచ్చా. ఆ కేసుల్లోని వాళ్ళు పడ్డ సాధక బాధకాలు 32 రోజులు మందకృష్ణ గారు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం వాళ్ళు పడ్డ ఆవేదన మాకు తెలుసు. అలాగే లింగస్వామి గారు ఇక్కడ 2 కేసుల్లో ఉన్నా కానీ అక్కడ ఖమ్మం జైల్లో ఉన్నారు. ఇక్కడ 2 కేసుల్లో బెయిల్ తీసుకున్నప్పుడు ఆర్థిక పరంగా వాళ్ళ కుటుంబ పరిస్థితులు బాగలేదు. కానీ ఒక్కొక్క కేసులు 80,000 రూపాయలు చొప్పున, అంటే మొత్తం మూడు పోలీస్ స్టేషన్ కేసులు ఒక సికింద్రాబాద్ పోలీస్ స్టేషన్ సికింద్రాబాద్ కోర్టులోనే 56 బెయిల్ ఇస్తే అక్కడ 28 లక్షల డిపాజిట్లు కట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆర్థికంగా కేసుల్లో ఇరుక్కొని జైలు పాలై వాళ్ళు బయటపడటానికి న్యాయవాదులు ఉచిత సహాయం చేసినా కానీ ఆర్థికంగా డబ్బులు కట్టి రావటం అనేది మరి ఎంత గడ్డు పరిస్థితి. అట్లాంటి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని వచ్చి మరి ఈ న్యాయమైన డిమాండ్ను సాధించుకున్నందుకు వారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. నెల రోజుల నుంచి జిల్లా వెంకట గారు, తర్వాత రుద్రవరం లింగస్వామి గారు ఇద్దరు కూడా అనా మరి మొట్టమొదట మనం అమరవీరుల కుటుంబాలను దర్శించి వారికి అండగా ఉండాలనే అంశాన్ని లేవనెత్తిను. అలాగే మరి మీరు మాకు బెయిల్ వేసి మాకు న్యాయ సహాయం చేశారు కనుక ఈ విషయం మీద మరి మీరు చర్చ చేద్దాం, ఇది అన్ని వర్గాలకు కూడా చేరి మనకు అండగా ఉండి ఇదే అతిపెద్ద జటిలమైనటువంటి ఎస్సీ వర్గీకరణే మనకి చేసి పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మన మీద ఉన్న కేసుల విషయంలో కూడా సానుకూలంగా స్పందించే అవకాశం ఉందన్నప్పుడు మేమందరం కలిసి గౌరవ దామోదర్ రాజనరసింహ గారిని కలిసి మరి మంత్రి గారి సలహాలు తీసుకున్న తర్వాత మేము ఒక వారం రోజుల నుంచి కమిటీలు నిర్మాణం చేసుకొని ఈ ఉద్యమంలో ఉన్నటువంటి సీనియర్ని మరి పెద్దలందరినీ సంప్రదించి వారి సూచనలు సలహాల మేరకు మాదిగ దండోర ఉద్యమకారుల వేదికని ఏర్పాటు చేసినాం. ఈ వేదికకి నేను ప్రధాన సలహాదారులుగా ఉంటూ నాతో పాటు ఇంకా ప్రొఫెసర్లు, మేధావులు, డాక్టర్లు అనేక మంది ఈ వేదికకి వెనక ఉండి నడుపుతున్నారు. మరి వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల్లోని ఎక్కడెక్కడ ఏ ఏ కేసులు ఉన్నాయి, ఏ ఏ కేసులు ఉన్నారు వాళ్ళందరినీ కూడా గుర్తించే కార్యక్రమం రేపటి నుంచి మొదలవుతుంది. ఆ ఒక లిస్టును తీసుకొని ఇదే వేదిక ద్వారా ఎవరైతే ఈ కేసుల్లో ఇరుక్కొని ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారిని కల్పించే విషయంలోని ఈ రోజే దామోదర్ రాజనరసింహ గారిని కలిసి మళ్ళీ వినతిపత్రం ఇవ్వబోతున్నాం. కాబట్టి మేమేం అడుగుతున్నామంటే ఒక న్యాయమైన డిమాండ్, ఇది న్యాయమైన డిమాండ్ అని మేమంటున్నాం. మరి ప్రభుత్వాలు, మరి ప్రజాపక్షాలు, రాజకీయ పార్టీలు చెప్పిన ఈ ఉమ్మడి ఆలోచన, ఉమ్మడి లక్ష్యాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పింది. కాబట్టి ఒక న్యాయమైన డిమాండ్ కోసం వాడు పోరాటం, నిరసనలు తెలిపేది అది స్వతంత్రము, రాజ్యాంగ విరుద్ధమేమి కాదు. అట్లాంటి విషయంలోని అక్రమ కేసులు ఉన్నప్పుడు మరి వాటిని ఎత్తేయాలని వాళ్ళు అడగటంలో కూడా ధర్మం ఉంది. ఇదే కాదు, ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా 2 వారాల క్రితమే హైకోర్టు కూడా ఉన్న కేసుల్ని కొట్టేసింది. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హైకోర్టు జడ్జి అయిన మరి ఎన్వి రమణ గారి మీద విద్యార్థి దశలో ఉన్నప్పుడు నాగార్జున యూనివర్సిటీలో కేసులుంటే ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా ప్రమోట్ అవుతున్నప్పుడు కూడా అది అడ్డంకుగా మారితే 2014లోని చంద్రబాబు గవర్నమెంట్ స్పెషల్ గా జీవో, రాత్రి రాత్రి జీవో తీసి ఆ కేసులన్నీ ఎత్తేయడం జరిగింది. కాబట్టి మన భారతదేశంలోని ప్రతి పౌరుడు హక్కుల కోసం ఉద్యమించినప్పుడు పడే కేసులు కానీ అవి మరి వాటిని సానుకూలంగా స్పందించి ప్రభుత్వాలు దయాదృష్టితోని వాటిని కొట్టేసి జీవోలు తీసుకొచ్చిన సంఘటనలు అనేక ఉన్నాయి. జగన్ రెడ్డి గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి దండోర ఉద్యమం మీద ఉన్నటువంటి కేసులు ఎత్తివేయమని ఒక జీవో కూడా రిలీజ్ చేశారు. మేము ఆ జీవోని కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జీవోలని, అలాగే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమకారుల మీద ఉన్న కేసులు ఎత్తేసే క్రమంలోని అవన్నీ కూడా తీసుకొని పూర్తి సమాచారంతో త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రిని ఈ వేదిక ద్వారా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఎన్వి.రమణ గారి మీద విద్యార్థి దశలో ఉన్నప్పుడు నాగార్జున యూనివర్సిటీలో కేసులుంటే ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా ప్రమోట్ అవుతున్నప్పుడు కూడా అది అడ్డంకుగా మారితే 2014లోని చంద్రబాబు గవర్నమెంట్ స్పెషల్ గా జీవో, రాత్రి రాత్రి జీవో తీసి ఆ కేసులన్నీ ఎత్తేయడం జరిగింది. కాబట్టి మన భారతదేశంలోని ప్రతి పౌరుడు హక్కుల కోసం ఉద్యమించినప్పుడు పడే కేసులు కానీ అవి మరి వాటిని సానుకూలంగా స్పందించి ప్రభుత్వాలు దయాదృష్టితోని వాటిని కొట్టేసి జీవోలు తీసుకొచ్చిన సంఘటనలు అనేక ఉన్నాయి. జగన్ రెడ్డి గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి దండోర ఉద్యమం మీద ఉన్నటువంటి కేసులు ఎత్తివేయమని ఒక జీవో కూడా రిలీజ్ చేశారు. మేము ఆ జీవోని కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జీవోలని, అలాగే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమకారుల మీద ఉన్న కేసులు ఎత్తేసే క్రమంలోని అవన్నీ కూడా తీసుకొని పూర్తి సమాచారంతో త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రిని ఈ వేదిక ద్వారా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. అలాగే ఉద్యమకారులకి 250 గజాల స్థలం అని వీళ్ళు అడుగుతున్నారు, కానీ ఎందుకు అడుగుతున్నాం చెప్తా. 20 సంవత్సరాలుగా ఇది న్యాయమే మేము అడిగింది అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక చట్టం చేస్తే అది చెల్లదని చెప్పిన సుప్రీంకోర్టు 20 సంవత్సరాల తర్వాత చెల్లుబాటు అవుతుంది అన్నప్పుడు, ఆ చెల్లుబాటు కావడం కోసం మేము తెలియజేసిన నిరసన కార్యక్రమాల్లో మేము ఎన్నో రకాలుగా అవకాశాలను కోల్పోయినాం. విద్యార్థులు అయితే పూర్తి భవిష్యత్తు కోల్పోయారు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు కూడా ఎటువంటి ఉద్యోగాలకు కూడా ఎలిజిబుల్ కాకుండా పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు అడగటంలో న్యాయం ఉంది. మీరు కూడా 20 సంవత్సరాలుగా మేము అసమానతలు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, ఇతరత్రా అనేక రంగాల్లో వెనుకబడ్డ విషయాన్ని మీరు గుర్తించారు. కాబట్టి ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కానీ, అటు చట్టసభల్లో కానీ, సుప్రీంకోర్టు దృష్టికి కానీ తీసుకెళ్లే క్రమంలోనే మరి వీళ్ళ పోరాటం, వీళ్ళ కష్టాలు, వీళ్ళ త్యాగాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళు ఆర్థికంగా చేయూత ఇవ్వటం కోసం మీరు అనేక పథకాల్లోనూ కూడా వాళ్ళకి ముందు వరుసలో గుర్తించి సహాయం చేయమని అడగటంలో న్యాయం ఉంది. ఆ విషయాన్ని మరి ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తుందని మేము కోరుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకి ధన్యవాదాలు తెలియజేస్తూ, పత్రికా మిత్రులుగా మేము కోరుకునేది ఒకటే, మా ఆవేదనని ప్రభుత్వానికి తెలియజేసే వారధులుగా మీరున్నారు. ఒక కేసుల గురించి చెప్పడం అంటే, కేసులు ఉంటే ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ వాయిదాలకి కొన్ని చోట్ల మాదిగ లాయర్లు లేనప్పుడు ఇతర కులాల లాయర్లు మాకు సహాయం చేసేటప్పుడు ఆర్థికంగా కోర్టు ఫీజులు కట్టలేని దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇవన్నీ కేసుల గురించి రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకు కూడా స్పష్టంగా ఒక అవగాహన ఉంది. కాబట్టి మీడియా మిత్రులు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి పోయేలాగా మాకు సహకరించాలని మరి మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
గత 20 రోజుల నుంచి ఉద్యమకారులను ఎవరైతే ఉద్యమంలో, దండోర ఉద్యమంలో పనిచేశారో వారిపై ఉన్నటువంటి కేసులు, అదేవిధంగా అమరవీరుల ఆశయాలు నెరవేరే విధంగా అన్న మాదిగ దండోర ఉద్యమకారుల వేదిక చైర్మన్ లింగస్వామన్న గవర్నమెంట్ మీద 10 డిమాండ్లు వేయడం జరిగింది. కాబట్టి మాదిగ దండోర ఉద్యమకారుల వేదిక చైర్మన్ డాక్టర్ రుద్రవరం లింగస్వామి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరియు మాదిగ దండోర ఉద్యమకారుల వేదిక నూతన చైర్మన్ డాక్టర్ అన్న రుద్రవరం లింగస్వామి అన్న గారికి మరియు నూతన కమిటీకి అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఈరోజు మాదిగ దండోర ఉద్యమం గత 30-35 సంవత్సరాలుగా ఎనలేని ఏ ఉద్యమాలు కూడా పోరాడే విధంగా మన మాదిగ దండోర ఉద్యమం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అన్ని విధాలుగా పోరాడింది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఒకటి, మాదిగ దండోర ఉద్యమం ఎంఆర్పిఎస్, ఈ రెండే ముఖ్యమైన అంశాల మీద గత సంవత్సరాలుగా పోరాటం జరిగింది మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. మన రాష్ట్రంలో అప్పుడున్న పార్టీలన్నీ కూడా, ప్రతిపక్ష పార్టీ కానీ ఏ పార్టీ, అన్ని పార్టీలు కూడా మన ఉద్యమానికి సపోర్ట్గా నిలిచినాయి. ఎందుకంటే దండోర ఉద్యమం అనేది సామాజికంగా వీళ్ళు మాదిగలు వెనుకబడి ఉన్నారు, తప్పకుండా వీళ్ళకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క పార్టీ కూడా మనతో కలిసి వచ్చినాయి. ఏ పార్టీ కూడా విభేదించలేదు. ఆ కారణంగానే ఒక దేశంలో కూడా దండోరా అంటే ఒక ఉద్యమం అంటే ఒక బలమైన ఉద్యమం అని దేశవ్యాప్తంగా మనకు పేరు వచ్చింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఎంత మూమెంట్లో జరిగిందో, ఎంతమంది బలిదానాలు అయ్యారో, అదే విధంగా దండోర ఉద్యమం కూడా అదే స్థాయిలో కూడా బలిదానాలు అయ్యి ఎంతో మంది అమరులయ్యి వాళ్ళందరూ కూడా ఎంతో మంది పోగొట్టుకున్న చరిత్ర మన దండోర ఉద్యమానికి ఉంది. అందులో భాగంగానే ఎన్నో గవర్నమెంట్లు కమిషన్లు వేసినాయి, కాలయాపన చేసినాయి. ఇప్పటి వరకు చేసినా కూడా చివరి వరకు కూడా మనం ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఉద్యమము స్ఫూర్తితోని ముందుకు జైళ్ళు, కేసులు ఎన్నిటికైనా కూడా మన గవర్నమెంట్ ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఉద్యమకారులు ఎక్కడ కూడా వెనుదిరగలేదు. ఎలాంటి ఉద్యమాలకైనా సిద్ధంగా ఉండి ఇలా మన ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. అంటే ఒక మాదిగ దండోర ఉద్యమం ఎంత కాన్సెప్ట్ మీద ఎంత పరిస్థితుల్లోనైనా ఎదుర్కొని ఈరోజు ఎన్ని గవర్నమెంట్లు ఇబ్బందులు పెట్టినా కూడా చేసినామంటే అదొక మాదిగ దండోర ఉద్యమం మాత్రమే. ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ ఉద్యమంలో అన్ని సబ్బండ వర్గాలు పాల్గొన్నాయి, అన్ని జాతులు పాల్గొని, అన్ని కులాలు పాల్గొని కూడా చేసిర్రు. అదేవిధంగా దండోర ఉద్యమంలో ఒక కేవలం మాదిగ ఉద్యమకారులు ముందుండి మాత్రమే ఎన్ని ఇబ్బందులు పడైనా నడిచారు. అందరు సపోర్టరు, మోరల్ సపోర్టరు అయినా కూడా ముందు వరుసలో ఒక మాదిగ కులస్తులు మాత్రమే ఉండి ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో కేసులు పడి, జైల్లో పోయి ప్రాణాలు అర్పించిన చరిత్ర మాదిగ దండోరకు ఉంది. కాబట్టి ఈరోజు అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఉషా మెహర్ కమిషన్ వేసారు, అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చారు, అప్పుడు కాలయాపన చేసారు. చేసినా కూడా మేము ఎక్కడ కూడా తగ్గలేదు. పెరేడ్ గ్రౌండ్లో కానీ గాంధీ భవన్ విషయాల్లో కానీ ఎన్నో ఇన్సిడెంట్లు అయితే మా నాయకులు ఎంతో మంది ప్రాణాలు కూడా త్యాగాలు చేశారు. అయినా కూడా మేము తగ్గలేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మా ఎస్సీ వర్గీకరణ సాధించే వరకు ఎక్కడ కూడా మేము వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని చెప్పేసి అదే మూమెంట్తోనే ఇంతవరకు 30-35 సంవత్సరాలుగా మనం పోరాటం చేసిన చరిత్ర అందరికీ తెలుసు, సమాజానికి తెలుసు. ఎందుకు మాదిగలు వెనుకబడ్డారు? చేయాల్సిందే మీరు, అన్ని రిపోర్ట్లు అనుకూలంగా ఉన్నాయి. అయినా కూడా ఇన్ని రోజులు మన కాలయాపన రాజకీయ పక్షాలు రాజకీయాల కోసం వాడుకొని వాడుకొని ఎంతో మంది ఇబ్బందులు పెట్టి అయినా చేసినాం, లాస్ట్ సాధించుకున్నాం. ఈ సాధించుకున్న తరుణంలో ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కమిషన్ వేయించినప్పుడు అనుకూలంగా వచ్చింది, వాళ్ళు ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ కూడా చేసారు. వాళ్ళకు మా మాదిగ పక్షాన ప్రతి ఒక్కరు మాదిగ బిడ్డలు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడైతే ఉద్యమం అయిపోయిందో, స్టార్ట్ చేసినామో, ఈ ఎండింగ్ వరకు కూడా ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి కుటుంబాలు ఆగమైన పరిస్థితి. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడినప్పుడు ఉద్యమకారులకు ఏదైతే కేసులు ఉన్నాయో ఆ కేసులు మొత్తం ఎత్తేస్తామని చెప్పేసి ఆ రోజు ఉన్న తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ఈ రోజు కూడా వర్గీకరణ చేసిరు, మీరు చేసిరు కాబట్టి అక్కడ కూడా పరిస్థితులు బాగాలేవు. ఇక్కడ ఉన్న ఎన్నో కుటుంబాలు ఆగమైనాయి, ఎంతో మంది జైల్లో ఉన్నారు, ఇప్పటికీ ఇంతమంది మీద కేసులు ఉన్నాయి. ఈ కేసులు మరి ఎలా మీరు ABCD వర్గీకరణ ఇలా చేసిరు, ఈ కేసులు కూడా ఎత్తేయండి. అట్లా కూడా మీకు సామాజికంగా మా జాతి మొత్తం మీకు రుణపడి ఉంటుంది. కాబట్టి ఒకటే డిమాండ్, కేసులు ఎత్తేయాలి. వాళ్ళకు ఉద్యమకారులు ఎవరైతే అమరులయ్యారో వాళ్ళకు ప్రభుత్వం అండగా ఉండి ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
ఉద్యమకారుల వేదిక ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ ముందుగా నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా మాదిగ దండోరా ఉద్యమకారుల వేదిక చైర్మన్ రుద్రవరం లింగస్వామి మాదిగ గారికి, అధ్యక్షులు జిల్లా వెంకటేశన్న గారికి, అదేవిధంగా నాతో పాటు వైస్ చైర్మన్లు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులకు, నూతన కార్యవర్గానికి అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు, ఉద్యమ నమస్కారాలు. మాదిగ దండోరా ఉద్యమం 4 దశాబ్దాల కాలం నుంచి నడుస్తూ ఉంది.
ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, ఎన్నో పోరాటాల ఫలితంగా అనేక మంది ప్రాణత్యాగాల వల్ల వేల మంది జైళ్ళకు వెళ్ళి, వేల మంది కేసులు ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉన్నారు. దండోర ఉద్యమంలో నమోదైనటువంటి కేసుల కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇట్లా ఎంతో మంది త్యాగం చేయడం వల్ల చివరగా ఆగస్టు 1, 2024 సంవత్సరంలో సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి తీర్పు అనంతరం దేశవ్యాప్తంగా మరి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అని చెప్పి మనకు తీర్పు రావడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా మరి తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముందుగా మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు. అయితే ఈ ఉద్యమంలో అమరులైనటువంటి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి మొదటగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే సమయంలో మరి జైళ్ల పాలై, కేసుల పాలై ఇంకా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారికి వారి మీద ఉన్నటువంటి కేసులను ఎత్తివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు ప్రభుత్వం మరి స్వాతంత్ర సమర యోధులను ఏ విధంగా గౌరవిస్తుందో, ఆ తర్వాత తెలంగాణ కోసం కొట్లాడినటువంటి ఉస్మానియా విద్యార్థులు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్ళు కావచ్చు, వారిని ఏ రకంగానైతే ప్రభుత్వం గౌరవిస్తుందో అదే విధంగా మాదిగ దండోర ఉద్యమకారులకు కూడా ఒకసారి అవకాశం ఉంటే పరిశీలించి మాదిగ దండోర ఉద్యమకారులకు కూడా గుర్తించి గౌరవించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే మీరు 250 చదరపు గజాల స్థలం అని చెప్పి తెలంగాణ ఉద్యమకారులకు అవకాశం అంటే ఇస్తున్నారో, అదేవిధంగా దాన్ని కూడా పరిశీలించాలని చెప్పేసి మాదిగ దండోర ఉద్యమకారుల వేదిక కొన్ని ప్రధాన డిమాండ్లను ప్రవేశపెట్టింది. వాటిని అన్నిటిని కూడా మీరు పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.